హాయ్ అండి అందరికీ. Welcome to our channel MiandhraAdapaduchu. ఈరోజు నేను మీకు మా ఇంటి garden ని చూపిస్తున్నానండి. మా ఇంట్లో చాలా చెట్లుంటాయి, చాలా మొక్కలుంటాయి. అవి మనకి ఎంతవరకు యూజ్ అవుతున్నాయి అంటే వాటి నుంచి మనకి పళ్ళు వస్తున్నాయా లేదా, పువ్వులు వస్తున్నాయా లేదా అనేది పక్కన పెడితే మనకి మంచి ఆక్సిజన్ అయితే వస్తది కదండీ. మేము సిటీలో ఉన్నా కూడా పల్లెటూరులో ఉండే ఫీలింగ్ అన్నమాట మా ఇంటి చుట్టూ ఉండే చెట్ల వల్ల. ఈ ఇంటికొచ్చిన కొత్తలోనే మా అత్తయ్య వాళ్ళు మామిడి మొక్క, వేప మొక్క, అలాగే సపోటా మొక్క, సీతాఫలం, కొబ్బరి మొక్క ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మొక్కలు వేశారండి. ఆ మొక్కలు ఇప్పుడు పెరిగి పెద్దయి చెట్లై మాకు మంచి ఆక్సిజన్ని అలాగే పళ్ళని కూడా ఇస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మా ఇంటి దగ్గర ఉన్న ప్లేస్ కంటే కూడా చెట్లు ఎక్కువ అనమాట. ఆ చెట్లు ఉండటం వల్ల మొక్కలు మనం మళ్ళీ పువ్వుల మొక్కలు ఏమైనా వేసినా కూడా అవి పెద్దగా పెరగట్లేదు. వాటి బలమంతా కూడా ఈ పెద్ద పెద్ద చెట్లు తీసుకుంటున్నాయి. దానివల్ల ఏంటంటే కొత్తవి ఏమైనా వేద్దామంటే అవ్వట్లేదు. అయినా సరే ఉన్నవే సరిపోతాయి కదండి. మా ఆయనకి నాకు ఎప్పుడు ఒకటే డిస్కషన్. అదేంటి అంటే ఆల్రెడీ చాలా చెట్లు ఉన్నాయి కదండి, అయినా సరే మా ఆయన ఇంకా చాలా చాలా చెట్లు తెస్తా ఉంటాడు. చెట్లు తేవడం ఏంటి, మొక్కలు కదా తెస్తారని మీరు అనుకోవచ్చు. లేదండి, ఏవైనా మొక్కలు పెరిగి పెద్దయి చెట్లు అవుతాయి చూడండి, అలాంటివి మాత్రమే తెస్తాడు ఆయన. ఇంకెక్కడ ఉడుస్తామని చెప్పి మా ఇద్దరికి అదే డిస్కషన్. ఇంతకుముందు మందార చెట్టు ఉండేదండి, చాలా పువ్వులు పూసేది, అది పురుగొచ్చి పోయింది. సో ఇప్పుడైతే ఒకటే మందార చెట్టు ఉంది బయట, అండ్ లోపల కుండీలో ఒకటి ఉందండి. అది ఇప్పుడు ప్రెసెంట్ అయితే పువ్వులు పూయట్లేదు. అండ్ ఇక్కడ చూడండి, ఇది మామిడి చెట్టు, అండ్ ఇదైతే మందార చెట్టు అండి. ఎవరైనా నమ్ముతారు అసలు చూడండి, ఇంకా పైకి స్ట్రైట్ గా కరెంటు స్తంభం లాగా పైకి వెళ్ళిపోద్దండి. ఫస్ట్ నేను వీడియో స్టార్టింగ్ లో ఒక ఫ్లవర్ తీసాను కదా, సో అదనమాట. ఆకులన్నీ కూడా డాబా పైకే ఉంటాయి, కిందకైతే అస్సలు ఉండవు. అండ్ నెక్స్ట్ వచ్చి మల్లెతీగ. దీనికి కూడా నేను ఫ్లవర్ స్టార్టింగ్ లో ఏరాను కదా, ఇది కూడా పైకేనండి, డాబా పైకే ఉంటది. అండ్ ఇది నిమ్మ చెట్టు, నిమ్మ మొక్క ఈ మధ్యనే తెచ్చారు, మొన్నే ఒక 1 మంత్ అవ్వలేదులేండి ఇంకా. నిమ్మకాయ చూడండి. ఇవన్నీ ఏంటంటే ఇది ఓకే, ఇలాంటివి పెంచుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఇంకా పెద్దవి అవ్వట్లేదండి, నీడ ఎక్కువ వచ్చేసింది, ఆ నీడ వల్ల పెరగట్లేదు. ఇక్కడ చూడండి, ఇది పనస మొక్క. పనస మొక్కకి ఎప్పుడైనా పనస పళ్ళు కాస్తాయా? కాయవు కదా అండి. పనస చెట్టు అవ్వాలి, అది అవ్వాలి అంటే చూడాలి ఇంకా. ఇక్కడ ఆల్రెడీ కొన్ని కొమ్మలు కొట్టించారు నీడ వచ్చేస్తుందని చెప్పి. పువ్వుల చెట్లు అలాగే సీతాఫలం చెట్లు అవన్నీ కూడా కొమ్మలు కొట్టించారండి. చూద్దాం ఇంకా మేబీ ఆ పనస చెట్టు పెరుగుతుందేమో ఫ్యూచర్లో. చూడండి, ఇక్కడ సీతాఫలం కొమ్మలు కొట్టించేశారు కదా. మా ఇంట్లో ఇంకా దేవుడి కోసం ఫ్లవర్స్ పూసే ఒకే ఒక్క చెట్టు ఇదేనండి, ఈ వైట్ ఫ్లవర్స్. ఇంకా ఇది కూడా పైకి వెళ్ళిపోయింది, అంటే కొమ్మలు కొట్టించేశారు.
ఆ చెట్టు కొమ్మలు అయితే కిందకే ఉండేవండి, ఎందుకో తెలియదు మరి కట్ చేశారు. చాలా మంది వచ్చి పువ్వులు వేరుకుంటారు కూడా దేవుడి కోసం అని చెప్పి. అండ్ నెక్స్ట్ అయితే ఇంట్లోకి వస్తే చూడండి, ఇవే మా ఇంట్లో ఉండే మొక్కలు అనమాట. రోజ్ ప్లాంట్స్ ఉన్నాయి, మందార ఉన్నాయి, డిసెంబరాలు, కనకాంబరాలు, ఇలా అన్ని రకాలు ఉన్నాయండి. కనకాంబరాలు అయితే నేను ఒకసారి ఒక 3 ప్లాంట్స్ ఏమో తీసుకున్నాను, అందులో ఇది ఒకటి మిగిలింది. కాకపోతే ఏంటంటే 3 years 4 years అవుతుందండి, ఇంకా ప్లేస్ ఎక్కువ లేదు కదా, సో కుండీల్లో ఎలా పెరుగుతాయి చెప్పండి, అంత బలం ఉండదు కాబట్టి అది ఇంకా పోకుండా అలా ఉంటుంది, అదే సంతోషం అనమాట. అండ్ మనీ ప్లాంట్ అండి, దీనికి చాలా హిస్టరీ ఉంది. ఏంటి అంటే నేను వచ్చేసరికి, అంటే నేను చూసేసరికి ఒక చిన్న బాటిల్లో చిన్న రెమ్మ ఉండేది, అది ఎప్పటికీ పెరిగేది కాదు.
చాలా మంత్స్ అలాగే ఉందండి అది. అప్పుడు నేను యూట్యూబ్లో చూసాను ఏం చేయాలని చూసి, అప్పుడు మళ్ళీ దానికి ఏం చేయాలో అది చేస్తే అప్పుడు చాలా చాలా తీగలు వచ్చేసినాయి. ఇంక ఇంటి మొత్తం మనీ ప్లాంటే. అండ్ ఇదైతే వామాకండి. ఇది హెల్త్కి చాలా మంచిది. నేనైతే చాలాసార్లు యూజ్ చేస్తాను, వంటల్లో యూజ్ చేస్తూ ఉంటాను. మెయిన్ అయితే పకోడీ అలాంటి వాటిల్లో యూజ్ చేస్తానండి. కాకపోతే ఎక్కువ సార్లు ఏమి చేయలేదు. అండ్ పచ్చడి కూడా చేశాను ఒక 2-3 టైమ్స్. ఇదైతే తులసి అండి. తులసి మా ఇంట్లో కంపల్సరీ ఉంటుంది, చాలా మంచిది కదా హెల్త్కి. తులసిని ప్రతి ఇంట్లో కూడా పెంచుకోవాలంట. అలా రోజుకొక ఆకు తింటే హెల్త్కి కూడా చాలా మంచిదంటండి. నెక్స్ట్ అయితే ఇది కూడా మల్లి చెట్టే, మల్లె మొక్క. ఇది నేను కొన్నాను ఒక 4-5 మంత్స్ బ్యాకే కొన్నానండి ఈ మొక్కని. ఇదైతే కొన్నప్పుడే పువ్వులు పూసింది, తర్వాత అయితే పూయలేదండి. దానికి మేము ఎన్ని చేస్తున్నాం చూడండి, ఎరువులు కూడా కొని వేస్తాము. చాలా అంటే చిన్న ప్లేస్ అయితే సరిపోదేమో అని చెప్పి పెద్ద గ్రీన్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటినే కొని వేసామన్నమాట అందులో ఆ ప్లాంట్ని. చూద్దాం ఎలా ఉంటుందో నెక్స్ట్ ఇయర్. అంటే సీజనల్ కదా మల్లె అనేది. అండ్ మందార మొక్క అండి. ఇప్పుడు నేను ఇవన్నీ పీకాను కదా ఈ మొక్కలు, ఇవేంటో చింతాకుల్లాగా కనిపిస్తున్నాయి, ఏమోలే నాకు డౌట్ వచ్చి ఇంకా తీసేసాను. అవి ఒకవేళ చింత చెట్లు అయినా సరే ఆ కుండీల్లో పెరగవు కదా అని చెప్పి తీసేసాను. అండ్ నెక్స్ట్ అయితే చూడండి, ఇది కూడా మల్లి చెట్టే. ఆ రెండు కూడా నేను ఒకేసారి కొన్నాను. ఇది కూడా అంతే సీజనల్ ఫ్లవర్స్ కదా, సో సీజన్ ఉన్నప్పుడే ఇంకా పూస్తాయి. ఇప్పటికీ ఇంకా సీజన్ ఉందనుకోండి, బట్ ఎందుకో తెలీదు ఆ చెట్టు అయితే ఫ్లవర్స్ పూయట్లేదు. అండ్ ఇక్కడ నేను చూపిస్తుంది నెల్లేరండి. నెల్లేరు అంటే చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. వీటితో వడియాలు కూడా పెడుతూ ఉంటారు, పచ్చడి చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ రోజ్ ప్లాంట్ అండి. ఇది కూడా మంచిగానే ఫ్లవర్స్ పూసేది, బట్ ఇప్పుడైతే పూయట్లేదు. అండ్ ఫైనల్గా అయితే ఇంకొకసారి మొక్కలన్నీ చూపిస్తున్నాను చూడండి. కలబంద మెయిన్, మా ఇంట్లో కలబంద ఎక్కువ ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చేసి చెప్పాను కదా, కలబంద అయితే నాకు చాలా ఇష్టం. దీనిలో కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి హెల్త్కి అండ్ స్కిన్కి, ఇన్నర్గా అండ్ అవుటర్గా కూడా యూజ్ అవుతుంది అనమాట మన హెల్త్కి. సో అందుకని నేను ఎక్కువ తులసి అండ్ కలబంద ఇలాంటివన్నీ పెంచుతూ ఉంటాను. బట్ ఏంటంటే మొక్కలు ఎక్కువ ఉండటం వల్ల ఫ్లోర్ మెయింటెనెన్స్ అనేది అంత నీట్గా ఉండదన్నమాట, ఫ్లోర్ పాడైపోతూ ఉంటుంది. బట్ it's okay, మొక్కలు ఉండడం మంచిది కదా, మంచి ఆక్సిజన్ వస్తుంది. నాకంటే కూడా మా ఆయనకే మొక్కలంటే ఎక్కువ ఇంట్రెస్ట్. నాకు ఇంట్రెస్ట్ అని చెప్పొచ్చు, మా ఆయనకైతే పిచ్చి అని చెప్పొచ్చు. చాలా ఇష్టం అనమాట. అసలు ప్లేస్ లేకపోయినా ఇంకా మీకు నేను కొన్ని మొక్కలు చూపించలేదు. ఆల్రెడీ మా ఇంటి దగ్గర ఒక దానిమ్మ చెట్టు ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. అదైతే అసలు పెరగట్లేదు, కాయట్లేదు, నీడ వల్ల దానికి ఇంకా సరిపోవట్లేదు, ఎండ తగలట్లేదు. అలానే ఈ చెట్లను కొట్టేయలేం కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దానిమ్మ చెట్టు, మళ్ళీ ఇంకా నేరేడు చెట్టు ఏవేవో తెచ్చారండి. వాటినైతే బయట ట్రేస్లో పెట్టి ఇంకా ట్రేస్లోనే అలాగే ఉంచారు. ఇంకా ఎక్కడ పెంచుతాం చెప్పండి, ప్లేస్ లేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ని youtube ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.